హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Juicy జ్యూసీగా చిట్టి చిట్టి మడత కాజాలు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక బౌల్లో మైదా పిండి జల్లించుకోవాలండి. నేను 1.5 కప్పు పిండి తీసుకున్నానండి. మీ దగ్గర మెజర్మెంట్ కప్పు లేకపోయినట్లయితే ఏదైనా ఒక కప్పుతోటి మెజర్మెంట్గా తీసుకోండి. ఇలా మైదా పిండి జల్లించుకోవాలి కంపల్సరీ. తర్వాత చిన్న స్పూన్ తోటి పావు స్పూను వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా ఎక్కువ వేయకూడదు. తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకుని పిండిని బాగా కలపాలండి. వంట సోడా ఎక్కువ వేస్తే కాజాలు ఆయిల్ పీల్చేస్తాయండి, అందుకనే తక్కువ వేసుకోవాలి. నేను 1.5 స్పూన్ వరకు నెయ్యి వేసి కలుపుతున్నానండి. చూడండి, ఇలా పిండి ముద్దకొస్తే సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. సాఫ్ట్గా కలుపుకోవాలి బాగా. నీళ్ళు ఎక్కువ పట్టవండి, కొంచెం అయితే సరిపోతుంది. చూడండి, ఇలా బాగా కలిపితేనే మనకి కాజాలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మూత పెట్టేసేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో కప్పు పంచదార వేసుకోవాలి. కప్పున్నర మైదా పిండికి కప్పు పంచదార సరిపోతుందండి. తర్వాత ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. పంచదారని ఇలా కలుపుతూ కరిగించుకోవాలండి. తర్వాత ఒక చిన్న స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. తీగ పాకం ఏమి రానవసరం లేదండి, అలా అని చెప్పి గులాబ్ జామ్ పాకం కూడా కాదు. మనం చేత్తో పట్టుకుని చూస్తే స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు పాకాన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం కలిపెట్టుకున్న ఈ పిండిని ఇంకొకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత పొడిపిండి చల్లుకుని చపాతీ చేసుకోవాలి. చాలా పలచగా, వీలైనంత చాలా పలచగా చపాతీ చేసుకోవాలండి. చూడండి, ఇలా పెద్ద చపాతీ చేసుకోవాలి. మీకు వీలైనంత పలచగా చపాతీ చేసుకోవాలండి. అప్పుడే మనకి కాజాలు చాలా బాగా వస్తాయి. చూడండి, ఇంత పలచగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ చివర్లు కట్ చేసేసుకోవాలండి. తర్వాత ఇది పడైన అవసరం లేదండి, మళ్ళీ చపాతీ చేసుకుని ఇలాగే సేమ్ చేసుకోవచ్చు. కాస్త పొడిపిండి చల్లుకుంటూ ఇలా రోల్ చేసుకోవాలి. ఇక్కడ చుట్టేటప్పుడు కాస్త జాగ్రత్తగా చుట్టాలండి. చూడండి, ఇలా రోల్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చివర్ల కొంచెం నీళ్ళు అద్దుకుని ఇలా బాగా రోల్ చేసేసుకోవాలండి. ఎక్కడా కూడా లూజ్ అనేది లేకోకుండా ఇలా చక్కగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రోల్ చేసుకున్న దాన్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. నేను చిట్టి చిట్టి కాజాలని చెప్పాను కదండి, అందుకనే చిన్న చిన్నగా కట్ చేశాను. మన ఛానల్లో పెద్ద పెద్దగా చేసిన కాజాలు కూడా ఉన్నాయండి. ఎవరైనా చూడని వారుంటే ఆ వీడియోని ఒకసారి చెక్ చేయండి. చూడండి, ఇలా వేలుతోటి జస్ట్ లైట్గా ప్రెస్ చేయాలి, ఎక్కువ ప్రెస్ చేయకూడదు. ఎక్కువ ప్రెస్ చేసామనుకోండి, ఈ పొరలు అనేది మనకి ఆయిల్లో వేసినప్పుడు విచ్చులుకోవన్నమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. మనం చేత్తో పట్టుకోగలిగినంత వేడుంటే సరిపోతుంది. అంటే గోరువెచ్చగా ఉండాలి ఆయిల్, అప్పుడే మనం కాజాలు వేసుకోవాలి.
స్టవ్ కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలండి. ఆయిల్ పెట్టినప్పుడు దగ్గర నుంచి కూడా స్టవ్లో ఫ్లేమ్లోనే ఉండాలి. అప్పుడే మనకి కాజాలు అనేది బాగా పొరలు పొరలుగా విచ్చుకుంటాయి. చూడండి, స్టవ్ ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మనం బాదుషాలు చేస్తాం కదా, సేమ్ ప్రాసెస్ అండి ఇవి కూడా. వాటంతట అవే పైకి రావాలండి. మనం వేసిన వెంటనే అస్సలు కదిలీయకూడదు. అలా కదిలిస్తే విడిపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఆల్రెడీ నాకు ఒకటి కాస్త విచ్చులుకున్నట్టుగా ఉంది చూడండి. ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలి. అందుకే కలిపేటప్పుడు ఈ కలర్ వస్తే సరిపోతుందండి. కాజాలు వేడిగా ఉన్నప్పుడే పంచదార పాకంలో వేసుకోవాలండి. అప్పుడే పాకం పీల్చుకుని కాజాలు జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. మరీ ఎక్కువసేపు అయితే పాకంలో ఉంచకూడదండి. 2-3 నిమిషాల్లోనే తీసేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచినట్లయితే కాజాలు మెత్తబడిపోతాయి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన ఈ చిట్టి చిట్టి మడత కాజాలు మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.